మహాశివరాత్రి పురస్కరించుకుని సికింద్రాబాద్ కలసిగూడలోని శ్రీ కామాక్షమ్మ టెంపుల్ ఆలయం ప్రాంగణంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున శివనామ స్మరణతో స్వామివారిని దర్శించుకుని శివునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆలయ president K Srinivas, general secretary T Suresh, temple members D Madhu, G Ramesh Goud, Kalidas, Chaitu, Pranay, Saibabachari, Narasimhachari, Muralikrishna, Sandeep Chari మరియు పలువురు ప్రముఖులు హాజరయ్యారు. మహాశివరాత్రి సందర్భంగా ఆలయాన్ని శివనామ స్మరణతో మార్మోగుతున్నాయని ప్రజలు తెలియజేశారు. Manasa TV reporter Rajalingam.
Shri Kamakshi పరదేవతా సహిత ఏకాంబరేశ్వర స్వామి దేవస్థానమునందు శివరాత్రి కావున భక్తులు తత్పరగా దేవాలయం వద్దకు విచేసి స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహానికి మీరు
పెయింట్ అలా కాదు, ఏదో మన వైరింగ్.
ఓం గణాధికాయ నమః, ఓం గణరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం శ్రీ
శ్రీమాత్రే నమః. ఇది శ్రీ ఏకాంబరేశ్వర కామాక్షి దేవ అమ్మవారి టెంపుల్. రోజు ఇక్కడ పారాయణాలు జరుగుతాయి. శుక్రవారం, మంగళవారం కంపల్సరీగా జరుగుతుంది. ఈరోజు శివరాత్రి చాలా ఇదిగా జరుగుతుంది, గ్రాండ్గా జరుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో జనాలు వచ్చి ఇక్కడ కొలుసుకుంటారు. అమ్మవారు చాలా పవర్ఫుల్ అని చెప్తారనమాట.
ఈరోజు శివరాత్రి సందర్భంగా పూజ
రాత్రంతా కూడా 4 అభిషేకాలు అవుతాయి. కళ్యాణం జరుగుతుంది. శివయ్య పార్వతి కళ్యాణం జరుగుతుంది. శ్రీమాత్రే.
జాగారం ఎలా చేస్తారు, ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు?
రాత్రంతా కూడా భజనలతో జాగారం చేస్తారు. చాలా బాగా అనిపిస్తుంది టెంపుల్.
పొద్దున శివ కళ్యాణం కూడా అవుతుంది. 4 o'clock అలా శివ కళ్యాణం అవుతుందండి.
కళ్యాణం.
ప్రతిష్ఠించి నుంచి మేము ఇక్కడికి వస్తున్నాము. మాకు చాలా నమ్మకమైన అమ్మవారండి.
వీక్లీ 2 డేస్ పారాయణంకి వస్తాం మేము. మొత్తం ఒక 11 మెంబర్స్ కంపల్సరీ, 10 to 2 members పారాయణం వాళ్ళం మేము అందరము. ఇక్కడ తక్కువ ఉందన్నమాట కామాక్షం టెంపుల్, మనది ఒకటే రేర్గా ఉంది కాబట్టి దూరంకి కూడా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోతుంటారు. చాలా నమ్మకం అనిపిస్తుంది అనమాట మాకు కూడా. ఇక్కడ మేము ప్రతిష్ఠించిన నుంచి ఇక్కడ రావడం అనేది జరిగింది. ఇప్పటి వరకు కూడా కంటిన్యూగా మేము వస్తుంటాం. మాకు ఇక్కడ
రేపు మార్నింగ్ 4 o'clockకి విష్ణు అవతారం ఉంటుంది శివయ్యకి. అది చాలా కన్నుల పండుగగా ఉంటుంది.
4 అభిషేకాలు చాలా బాగా అవుతాయండి మార్నింగ్ వరకు. ఫస్ట్ అభిషేకం, సెకండ్ అభిషేకం, థర్డ్ మార్నింగ్ థర్డ్ అభిషేకానికి కళ్యాణం అవుతుంది శివపాత్. మేము అందరం ఒడిబియ్యాలు తీసుకొస్తారు, అమ్మవారికి పోస్తాము. ఫోర్త్ అభిషేకం తర్వాత మేము ఇంట్లోకి వెళ్తాము కంప్లీట్గా. కంపల్సరీ మేము స్టార్ట్ అయిన నుంచి మేము కంటిన్యూగా వచ్చేస్తాము, ఇక్కడికి వస్తాం అన్నమాట.
ఇది కళాసిగూడలోని కామాక్షమ్మ దేవాలయంలో శివాలయంలో పొద్దున్నుంచి ఇవాళ శివరాత్రి సందర్భంగా భక్తులందరూ కూడా వచ్చి అభిషేకం చేస్తున్నారు. అలాగే ఇప్పుడు రాత్రి 9 గంటల నుంచి కంటిన్యూగా అభిషేకం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ 4 కాలాల అభిషేకాలు జరుగుతాయి, చతుర్కాల అభిషేకాలు జరుగుతాయి. సో అది మూడో కాలం తర్వాత 12 గంటలకి కళ్యాణం కూడా చేస్తాం. ఇక్కడ మనకి లింగోద్భవ కాలం ఆ టైంలో మనకి ఇక్కడ అభిషేకంతో పాటు కళ్యాణం కూడా జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ మూడో కాలం పూజ తర్వాత మనకి ఇక్కడ శివుణ్ణి విష్ణుమూర్తిలాగా కూడా మనం అలంకారం చేస్తాము. అది ఒక ప్రత్యేకత ఉంటుంది ఇక్కడ మనకి. సో మనకి ప్రతి కాలము 9 గంటలకు ఒకటి, 11 గంటలకు ఒకటి, 2ంటికి ఒకటి, 4ంటికి ఒకటి, అలాగే పొద్దున్న 6 గంటల వరకు కూడా మనకి అభిషేకం అంటూ జరుగుతూనే ఉంటుంది. అభిషేకంతో పాటు మధ్యాహ్నం మనకి మధ్యలో 12 o'clock ఆ టైంకి మనకి కళ్యాణం ఉంటుంది. మనకి అభిషేకం కూడా మొత్తం పంచామృతాలతోని, మనకి పలరసాలతోని అన్నిటితో కూడా భక్తులతో పాటు అయ్యగారులు ఉంటారు. భక్తులు అందరితో చేసి అలా అభిషేకం అనేది జరుగుతూనే ఉంటుంది ఇక్కడ మనకి. ఇది మనకి అభిషేకం ఇది మనకి 15 ఏళ్ళు అవుతుందండి. ఇది మన విగ్రహం పెట్టి, శివుని విగ్రహం పెట్టి 15 ఏళ్ళ నుంచి కూడాను మనకి ఎవ్రీ శివరాత్రికి మనకి సేమ్ ప్రోగ్రామ్ అవుతుంది. కళ్యాణము, 4 కాలాల అభిషేకము మనకి జరుగుతూనే ఉంటుంది. మనకి ఆలయ అర్చకులు గురించి చెప్పవచ్చు.
ప్రేక్షకులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మన సికింద్రాబాద్లోని కళాసిగూడలో శ్రీ కామాక్షి సహిత ఏకాంబరేశ్వర స్వామి దేవాలయం ఉందండి. ఇక్కడ శివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తులు అధికంగా రావడం జరిగింది. అలాగే మన దగ్గర విశేషం ఏమిటి అంటే చతుర్కాల అభిషేకం అని ఉంటుందండి. అక్కడ మనకు సాయంత్రం ఇప్పుడు రాత్రి 9 గంటలను మొదలుకొని ఉదయం 6 గంటల వరకు 4 కాలాల అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. అందులో ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అంటేను మూడో కాల అభిషేకము స్వామివారిని విష్ణుమూర్తిగా చూపిస్తాము. అంటే ఇక్కడ ఏకాంబరేశ్వర స్వామివారిని విష్ణుమూర్తిగా చూపిస్తాము. శంకు చక్రాలు పెట్టడము, తులసిమాల వేయడము, ఇవన్నీ ప్రత్యేకంగా చేస్తాము. అంటే మనకు శివకేశవులు ఇద్దరు ఒకటే అని మనము అందరికీ ప్రజలకు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నాము.
అలాగే మనకు రెండో అభిషేకానంతరం కూడా పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవము జరుగుతుంది. అందులో మన దగ్గర శివాలయం ప్రత్యేకత ఏమిటి అంటే బ్రహ్మసూత్ర శివలింగం అని అందరు వినే ఉంటారు. ఇక్కడ శివలింగం ప్రత్యేకత బ్రహ్మసూత్రము శివలింగము కాబట్టి ఇక్కడ ప్రజలు అభిషేకాలు చేయించిన స్వామివారికి దర్శనం చేసుకున్న తప్పక కోరికలు నెరవేరుతాయండి. మన దగ్గర అమ్మవారి దగ్గర కూడా ప్రతి బుధవారము కుంకుమార్చనలు జరుగుతూ ఉంటాయి. అంటే 9 రోజులు, 11 రోజులు, 21 రోజు, 27 రోజులు, 41 రోజులు. అంటే దీనికి ఏమిటి అంటే సంతానము, వివాహము, కాలసర్పదోషాలు, కుజదోషాలు, ఇలాంటి ఏదైనా సమస్యలతో బాధపడుతున్నటువంటి భక్తులకు అమ్మవారు త్వరగా వారి యొక్క కోరికలు నెరవేరుస్తుందండి. మన దగ్గర సంతానాలు, వివాహాలు కొన్ని లక్షల మందికి జరిగాయి. సో మీరు ఎవరైనా ఇక్కడికి రావాలి, సంతానం గురించి కానీ వివాహం గురించి కానీ బాధపడుతూ ఉంటే మన దేవాలయానికి రండి. ఒకసారి అమ్మవారి యొక్క అనుగ్రహముతో మీరు యొక్క కుంకుమార్చన చేయించుకోండి. తప్పగా మీ కోరికలు నెరవేరుతాయండి.
ఉంది మా దగ్గర 200 ఇయర్స్ దాటిపోయింది అది డేటు. ఇక మా హ్యాండ్ ఓవర్లోకి అయ్యి ఒక 40 సంవత్సరాల నుంచి మెయింటెనెన్స్ మేమే చేస్తాం. అంతకుముందు మా పూర్వీకులు చేసేవాళ్ళు, బస్సీ పెద్దవాళ్ళు. తర్వాత మాకు
శివరాత్రి నవరాత్రులు ఎలా జరిగాయి ఈరోజు? భక్తులు ఎట్లా వచ్చారు? బాగా.
భక్తులు బాగా వస్తారండి. నైట్ అంతా జరుగుతుంది భక్తులతోని ఫుల్. కళ్యాణం టైంలో మొత్తం ఇంకా చాలా బాగా అవుతుంది కళ్యాణం టైంలో. అందరు ఉన్నారు, ఇదంతా మెంబర్స్ టీం అంతా.